సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు, చదువుల తల్లి సా- సావిత్రిబాయి పూలే గారు, చదువు తల్లి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు, చదువుల తల్లి కా- చదువుల తల్లి కాంతి క్రాంతి జ్యోతి మా- సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్
చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, బహుజన.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అమ్మావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు మరి ఈ యొక్క మా జాతికి చాలా కొన్ని వజ్రాలు మాత్రమే ఉంటాయి. మరి అలాంటి వజ్రాల్లో అమూల్యమైనటువంటి కోహినూరు వజ్రం కంటే ఈ ప్రపంచంలో వాల్యుబుల్ ఉన్నటువంటి దానికంటే వెలకట్టలేనటువంటిది మా తల్లి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. మరి అలాగే ఫాతిమా షేక్ గారు. మరి వీళ్ళకంతా ఆద్యుడు మా మహాత్ముడు, ఈ దేశంలో మహాత్మా అనేటువంటి ప్రజలచే ప్రజలతో గుర్తింపు పొందినటువంటి మహాత్మా పూలే గారి యొక్క సతీమణి వర్ధంతి నేడు. మరి ఆమె గతించి దాదాపు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. మరి ఆనాడు వాళ్ళు వేసినటువంటి బీజాలే నేటి నేడు ఈరోజు ఈ భారతదేశానికి ఒక ఆది అంటే ఈ దేశం మూల నివాసి అయినటువంటి గిరిజనరాలు ఈరోజు రాష్ట్రపతి అయిందంటే సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆశయ సాధనే. మరి దేశ ప్రధానిగా ఉక్కు మహిళగా పేరు పొందినటువంటి ఎవరైతే బెహంజీ మాయావతి గారు ఉన్నారో ఈరోజు ఆమె ప్రధానిగా అభ్యర్థిగా పోటీ పడుతున్నారంటే దానికి ఆద్యులు పూజ్యులు సావిత్రిబాయి పూలే గారే. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ చెప్తాది మేము మహిళలకి పెద్దపీట వేశాము అని. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఒకనొక సందర్భంలో మాట చెప్పారు, అయ్యా ఈరోజు నేను ఈ ప్రధానమంత్రి పోస్ట్లో ఉన్నానంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు. ఆ హక్కు ఎలాగ ఆయనకి మోటివేట్ అయింది, ఎలాగ చేయాలనిపించిందంటే వీళ్ళొక్క పుణ్యఫలమే, వీళ్ళు చేసినటువంటి సంకల్పమే, వీళ్ళు చేసినటువంటి త్యాగమే, వీళ్ళు చేసినటువంటి అనేక ఉద్యమ స్ఫూర్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వీళ్ళు గురువులుగా. నా గురువు మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాత్మా షేక్ గారికి షేక్ గారు అని చెప్పారంటే దీనికి వీరు చేసినటువంటి అనేకమైనటువంటి ఆనాడున్నటువంటి పరిస్థితుల్లో మనుధర్మం పేటరిల్లుతున్నటువంటి పరిస్థితుల్లో ఆడవారికి శిరోమండలం చేసి ఇంట్లో కూర్చోబెట్టేటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణ స్త్రీలని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళు బయట రానికుండా చేసేటువంటి పరిస్థితుల్లో కుల మత లింగ విభేదాలకి అతీతంగా ఏది చుల్లా ఆ రోజు అగ్రవర్ణ స్త్రీ అంజుల్లా పేదరాలంజుల్లా అందరికీ కూడా అక్షరాస్యత ఉండాలి. నిరక్షరాస్యతలో ఉన్నటువంటి భారతదేశ మూల నివాసులు కావచ్చు, అందరూ కావచ్చు, ప్రతి ఒక్క ప్రజలకి అక్షరాస్యత అనేటువంటిది అవసరము. చదువు ఉంటేనే మనం ఏదన్నా సాధించగలమని చెప్పినటువంటి మహాత్మురాలు సావిత్రిబాయి పూలే గారు. అదే కాదు, ఒక బ్రాహ్మణ స్త్రీకి అక్రమంగా జన్మించినటువంటి వ్యక్తిని దత్తకు తీసుకొని అతన్ని పెంచి పెంచి పోషించి ఆయన డాక్టర్ చేసినటువంటి గొప్ప మహాత్ములు సావిత్రిబాయి పూలే గారు. మరి ఈమె చేసినటువంటి పూలే నగరంలో దాదాపు నలభై పాఠశాలలు ఏర్పాటు చేసి ఈరోజు భారతదేశంలో వి స్త్రీలకి యాభై శాతం రిజర్వేషన్ ఇస్తాం, యాభై శాతం మేమిస్తాం మేమిస్తాం మీరు కాదండి ఇచ్చేది, మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం మాకు హక్కు కల్పించారు, స్త్రీమూర్తికి కూడా హక్కు కల్పించారు. కాబట్టే ఈరోజు మీ పార్టీలు మనువాదంతో పేటరులుతున్నటువంటి కుల పార్టీలు, మత పార్టీలు ఈరోజు స్త్రీల వెనక బహుజనుల వెనక పడుతున్నారంటే దానికంతా కారణము ఈ ఆది దంపతులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, దాని కొనసాగింపుగా కాన్సీరామ్ గారు. కనుక మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికారం కోసం పరితపించేటువంటి ప్రతి ఒక్క పార్టీకి స్వాగతిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మిత్రులారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మన శ్రీ సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా అంబావతిని గోవింద్ గారు ఆల్రెడీ దాదాపు డెబ్బై వేల కుటుంబాల పైచిలుకు ఇండ్ల దగ్గరికి వెళ్ళి వారి కరపత్రం ద్వారా చెప్పారు, ఓటు అనేటువంటిది వేయండి, ఓటే కాదు ఒక్క రూపాయి వేయండి, ఒక్క ఓటు వేయండి అని కాన్సీరామ్ గారు చెప్పారు.
ఆ విధంగానే సహాయ సహకారాలు అందించి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కదిరి నియోజకవర్గంలో కూడా మన ఏడగిరి ప్రసాద్ గారు, వై ప్రసాద్ గారు మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయన కూడా మన కదిరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్స్ అందరికి కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మతతత్వ కులతత్వ పార్టీలకి స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఇకనైనా మన ఓటు హక్కు విలువ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఈనాడు ఎన్ఆర్సీ కావచ్చు, సిఏ కావచ్చు, ఎన్పిఆర్ బిల్లులు, మతతత్వ బిల్లులు, అలాగే రైతాంగ బిల్లులు, అనేక బిల్లులు తీసుకొచ్చినటువంటి ఘనకీర్తి ఈరోజు బీజేపీ పార్టీకి ఉంది. మరి ఆ పార్టీకి అంటగట్టుగా కొనసాగుతున్నటువంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ బహుజన పార్టీ అని చెప్తుంది, బీసీల పార్టీ అని చెప్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన వాళ్ళు రావద్దన్నా కూడా వెళ్ళి ఈరోజు వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు. జనసేన అధినేత కూడా అదే అటువంటిదే. మరి ఈ యొక్క వైసీపీ ఏం కొత్త ఏం కాదండి. వైసీపీ ఆల్రెడీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ రెండు పార్టీలు కూడా బీజేపీ పార్టీ తోక పార్టీలని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా అభ్యర్థులను ఆశీర్వదించండి, అసెంబ్లీకి పంపించండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి అమ్మ మాత ఒక వర్ధంతి సందర్భంగా అందరికి కూడా జై ఉద్యమ అభినందనలు తీసుకుంటూ జై భీమ్.
సత్యసాయి జిల్లా కదిరినందు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కదిరిలో ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆ మధ్యకాలంలోనే మరి అట్టడుగు వర్గాలకు విద్య కావాలా, మరి విద్యతోనే సమాజం బాగుపడుతుందని చెప్పేసి జ్యోతిరావు పూలే గారు మరి సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పి ఈ దేశానికి మొట్టమొదట ఉపాధ్యాయురాలను చేసినటువంటి ఘనత మరి పూలే దంపతులకే దక్కుతుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అయితే ఈరోజు కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి మనువాద పార్టీలు చదువు చెప్పినటువంటి మహనీయులను మరిచి మరి ఎవరెవరికో చదువుల తల్లి అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. కాకపోతే నిజంగా మరి సావిత్రిబాయి పూలే కానీ షేక్ ఫాతిమా కానీ ఆ రోజుల్లో ఈ బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా మరి వాళ్ళు స్త్రీలకు చదువు చెప్పి అనేక ఉద్యమాలను చేసి మరి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా, కుల మతాలకు వ్యతిరేకంగా, రుగ్మతులకు వ్యతిరేకంగా మరి పోరాటం చేసినటువంటి మహనీయులు.
కరెక్ట్.
మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని మరి అంబేద్ అంబేద్కర్, సాహో మహారాజు, పెరియార్ రామస్వామి, మరి నారాయణ నారాయణ గురు ఇటువంటి యొక్క ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని మరి మన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీ ఏలు గుర్తును మనకు తెచ్చిపెట్టారు. మరి రాబో ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీని గెలిపించుకొని ఈ దోపిడీ పార్టీలకు స్వస్తి చెప్పి S C S T my S T S C S T B C మైనార్టీలకు మరి రాజ్యాధికారం కోసం మనమంతా పయనించల్లా. మరి ఓట్లు మావే, సీట్లు మావే, డెబ్బై ఏడేళ్లుగా మీకు ఓట్లు వేస్తున్నాము, మరి ఇక నుంచి మీ ఆటలు సాగనీయమని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా అర్థం చేసుకోండి, ఇవి కుల పార్టీలు మనల్ని రెండో పౌరుడుగా చూసేకి మరి వీళ్ళు ప్రయత్నిస్తూ ప్రయత్నం చేస్తున్నారు. సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్లు కానీ, లేమంటే రైతుల వ్యతిరేక నల్ల చట్టాలు కానీ ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే మరి ఒక్కసారి మనము ఈ భారతదేశంలో బీజేపీ గవర్నమెంటు, ఫ్యాన్సిస్ట్ గవర్నమెంట్లు, మరి ఇక్కడ నిమ్మకి నీరు ఎక్కుతున్నటువంటి వైసీపీ కానీ తెలుగుదేశం కానీ ఈ మూడు కూటమిలు కానీ ఈరోజు ప్రయత్నం ప్రయాణం చేస్తూ ఉన్నాయి. దీనికి స్వస్తి చెప్పాలంటే భారతదేశంలో ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ పార్టీని బలపరుచుకుంటేనే మనకు నిజమైన రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ తరఫున నేను మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం.
కదిరి పట్టణమునందు క్రాంతి జ్యోతి సావి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం అనేది జరిగింది. చదువుల తల్లి క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారు ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా పనిచేయడం జరిగింది. ఆమె భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆ రోజుల్లో చదువుకుంటేనే సమాజం బాగుపడుతుందనే ఒక ఆలోచన విధానంతో చదువు చెప్పే పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు పాఠశాల ఏర్పాటు చేసిన తర్వాత మహిళలకు చదువు చెప్తేనే ఆ సమాజము, ఆ కుటుంబము బాగుంటుందనే ఒక ఆలోచనతో చదువు చెప్పించాలంటే మహిళలకు ఎవరైతే బాగుంటుందని ఆలోచన చేస్తే ఆ రోజు ఎవరూ రాని పరిస్థితుల్లో తన భార్య అయిన సావిత్రిబాయి పూలే గారికి ఫస్ట్ చదువు నేర్పి ఉపాధ్యాయులుగా తీర్చిదిద్ది ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా తీర్చి నియమించే చదువు చెప్పించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది.
అంత గ్యాప్ పెట్టుకోండి.
మరి ఆ రోజుల్లో అనేకమైనటువంటి సమాజం హెచ్చుతగ్గులుగా అనేక రుగ్మతలతో, అంటరానితనముతో అనేక విధాలుగా కొట్టుమిట్టాడు కొట్టుమిట్టాడుతున్న సందర్భం. అటువంటి సందర్భంలో చదువు ఉంటేనే బాగుంటుందని చెప్పినే ఆ రోజు ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఆమె కవిగా, కవయిత్రిగా కూడా ముందుకు పోవడం, రాయడం అనేది జరిగింది. మరి ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడో తారీఖున జన్మించినటువంటి ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదో తారీఖున తన సాకుడు కొడుకు ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధి వచ్చే వ్యక్తిని తన దగ్గరుండి సేవలు చేసిన చేయడం వల్ల అదే వ్యాధి ఆమెకు సోకి చివరకు చనిపోవడం జరిగింది. ఇంతటి మహనీయులు మహనీయురాలు మన ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అదే అనే విషయం మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలైన ఈమెను, చదువుల తల్లిగా ఉన్న ఈమెను ఈమె జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈ ఉన్నటువంటి ఈ మనువాద ప్రభుత్వాలు ఉన్నాయా, ఇవి గుర్తించకపోవడం దుర్మల దురదృష్టకరం. మరి ఈమె ఆలోచన విధానాన్ని, ఈమె భర్త ఆలోచన విధానాన్ని, సా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, సాహు మహారాజు ఆలోచన విధానాన్ని పుణికి పుచ్చుకొని కా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసి ఈరోజు బహుజనులకు రాజ్యాధికారం రా వస్తేనే ఈ సమాజం బాగుపడుతుందనే ఒక విశాలమైన ఆలోచన విధానంతో బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వచ్చే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీని బహుజనులందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కలిసి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిస్తే అధికారంలోకి తీసుకొస్తే బహుజనులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు ఒక అడ్డుకట్టులాగా రాజ్యాధికారం అనేది ఉంటుంది. లేదంటే ఇంకా అనేక విధాలుగా అణచివేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా లేనటువంటి మహిళలు అత్యాచారాలకు, హత్యలకు గురి కావడం అనేది జరిగింది. మరి ఇది చాలా దుర్మార్గమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఓ మాట చెప్పాడు, గన్ను కంటే జగన్ ముందుంటాడని చెప్పిన విధంగా ఆయన ఆయన తరఫున ఆర్కే రోజారావు గారు మంత్రి గారు కూడా చెప్పారు. మరి ఈరోజు ఆయన నియోజకవర్గంలోనే ఒక దళిత మహిళ నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే ఆ విషయాన్ని బయటకు రానికోకుండా, మరి గన్ను కంటే ముందు జగన్ పోవాల్సినటువంటి వ్యక్తి బయటకు రానికోకుండా ఆ సంఘటనను అడ్డుకట్టి వేసే పరిస్థితి వచ్చింది. మరి ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రము నడుస్తుంది. దీనికి తోడు ప్రతిపక్షం కూడా ఆ విధంగానే ఉంది. కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం కూడా ఆ విధంగానే ఉంది. మరి వీటన్నింటి ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జీవన స్థితిగతులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవన్నీ గుర్తించి అందుకే బహుజన సమాజ్ పార్టీని ఎన్నిక చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి పట్టణం బీఎస్పీ పార్టీ నాయకులైనటువంటి అంబావతిని గోవింద్ గారి వాళ్ళ స్వగృహంలో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, భారతదేశపు మొట్టమొదటి అక్షరాస్యురాలైనటువంటి సంఘ సంస్కర్త, ఒక విప్లవకారిణి, అంటరానితనాన్ని నిమ్న వర్గాలకు చేదోడు వాదోడుగా నిలిచినటువంటి వీర మహిళ, వీర వనిత అయినటువంటి మహాత్మా జ్యోతిరావు బాయ్ పూలే గారి యొక్క సతీమణైనటువంటి మహాత్మా సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతిని ఈరోజు ఈ కార్యక్రమంలో ఆమె ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరుగుతోంది. ఏదైతే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆ ప్రాంతంలో మహారాష్ట్ర సతారా జిల్లాల్లో సతారా జిల్లాల్లో అంటరాని అంటరానితనం, మనువాదం రాజ్యమేలుతున్న ఆ కాలంలో ప్రజలను, శూద్రులను, బడుగు బలహీన వర్గాలను నీచంగా చూసే సంస్కృతి ఆ రోజు ఉండడం జరిగింది. అటువంటి అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆది దంపతులైనటువంటి సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారి ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ యొక్క నిమ్న వర్గాలకు అంటరానితనానికి మా యొక్క శూద్రుల్ని ఎలా చైతన్యపరచాలో, ఎలా సమాజంలో వాళ్ళకి గౌరవం దక్కాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ యొక్క మాతృమూర్తులు విద్యతోనే సామాజిక న్యాయం జరుగుతుంది, విద్యతోనే ప్రజల్లో చైతన్యం వస్తుందని చెప్పేసి ఆ యొక్క గొప్ప ఆలోచనతోటి ఈమె చిన్న వయసులోనే ఈయన ఈమె భర్త దగ్గర నుంచి చదువు నేర్పించుకొని మొట్టమొదటిగా ఈమె చదువు నేర్చుకొని ఎంతోమంది మహిళలకు కావచ్చు, ఎంతోమంది అనాథ పిల్లలకు కావచ్చు, కొన్ని స్కూళ్ళు వందల్లో నెలకొల్పి ఆ యొక్క స్కూల్ని నెలకొ నెలకొల్పడానికి అటువంటి పరిస్థితుల్లో ఈమె మీద ఆ యొక్క మనువాదులు ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో ఆ రోజు దారి నడిచేటప్పుడు ఆమె మీద భౌతికంగా కావచ్చు దాడులు జరగడం, ఆమెని రాళ్లతో కొట్టడం, ఆమెని అసభ్యకరమైన పదదూషణతో ఆమె తిట్టడం జరిగింది. కానీ ఆమె భూ రాళ్ళు తీసుకొని కొట్టడం, అదేవిధంగా బురద చల్లడం అటువంటి జరుగుతాయి. ఆమె స్కూల్లోకి వెళ్ళి ఆ చీర మార్చుకొని మళ్ళీ ఇంకో చీర కట్టుకొని మళ్ళీ స్కూలు ఆ యొక్క పాఠశాలలో విద్య చెప్పేసిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బురద చీర కట్టుకొని వచ్చి అటువంటి సేవ చేసిన యొక్క ఈ మహాతల్లికి ఈరోజు మేము బడుగు బలహీన వర్గాలు ఈరోజు అంతో అంత చైతన్యంగా మేము ఉన్నామంటే ఈ యొక్క మాతృమూర్తి, ఈ యొక్క ఆది దంపతుల పుణ్యమే. అదేవిధంగా బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సైకిల్లో వెళ్ళి అసెంబ్లీలో ఆయన యొక్క మీటింగులు జరగడం జరిగింది. అటువంటి వీరి యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళు కొనసాగించడం, ఆ యొక్క ఆలోచన విధానంతో బడుగు బలహీన వర్గాలైనటువంటి మేము కూడా ఈ యొక్క ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఇటువంటి ఆది దంపతులు యొక్క ఆలోచన విధానాన్ని మన బడుగు బలహీన వర్గాలందరూ మనం ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ యొక్క అడుగుజాడల్లో మనం కూడా బడుగు బలహీన వర్గాల్ని విద్య ద్వారా చైతన్యపరిచి ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, కొన్ని సంఘటనల మీద మనం ఎదిరించాల్సిన పరిస్థితి కూడా ఆసన్నమైంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి మనం బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నామో మనకి ఓటర్లుగా ఓటర్లుగా మాత్రమే చూస్తున్నారు కానీ రాజ్యాధికారం మాత్రం ఏ కోశాన ఇవ్వరు. కాబట్టి ఈ రాజ్యాధికారం కోసం మనం స్వతంత్రంగానే మనము పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
జిల్లా కదిరి నియోజకవర్గం చదువు తల్లి సావిత్రిబాయి పూలే గారి నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే.